కర్ణాటకకు చెందిన దావణగిరే సరస్వతి బరంగైలోని నివాసం ఉంటున్న రిటైర్డ్ టీచర్ కమలమ్మ భర్త చాలా ఏళ్ల క్రితం మరణించారు అప్పట్నుంచి తన కుమార్తె కావ్యకు తండ్రిలేని లోటు తెలియకుండా పెంచారు బెంగళూరులోని ఓ కళాశాలలో బిఈ డిగ్రీ చదివిన కావ్యకు పెళ్లి సంబంధం చూడ్డం మొదలుపెట్టారు కమలమ్మ తెలిసిన వాళ్ల ద్వారా తన కుమార్తెకు సరైన వరుణ్ణి వెతికి పెళ్లి నిశ్చయించారు కాని ఇంతలోనే కావ్య తీవ్ర అస్వస్థతకు గురైంది ಏನೂ ತೊಂದರೆ ಇರಲಿಲ್ಲ ಸರ್ ಅವಳಿಗೆ ಜನವರಿ ತಿಂಗಳಲ್ಲಿ ಎರಡು ಸಾವಿರದ ಹತ್ತೊಂಬತ್ತು ಜನವರಿಯಲ್ಲಿ ಸರ್ ಮದುವೆ ಕಾಯಂ ಮಾಡಿದ್ವಿ ಮದುವೆ ಕಾಯಂ ಮಾಡಿ ಮೇ ಏಪ್ರಿಲ್ ಮೇ ತಿಂಗಳಲ್ಲಿ ಮದುವೆ ಇಟ್ಕೊಂಡಿದ್ವಿ ಸರ್ ಏನು ಈ ಥರ ಇದ್ಕಿದ್ದಂಗೆ ಆಯ್ತು ಅಂತ ಆಮೇಲೆ ತಿರ್ಗ ದಿನ ಆಸ್ಪತ್ರೆಗೆ ಕರ್ಕೊಂಡಿ ಸರ್ ಆಸ್ಪತ್ರೆಗೆ ಕರ್ಕೊಂಡೋದಾಗ ಅಲ್ಲಿ ಡಾಕ್ಟರ್ ಚೆಕಪ್ ಮಾಡಿ ಸ್ಕ್ಯಾನಿ ಬರ್ಕೊಟ್ಟರು ಸರ್ ಸ್ಕ್ಯಾನ್ ಮಾಡಿಸೋದ್ರಂಗೆ ಇದು ಅಂತ ಗೊತ್ತಾಯ್ತು ಸರ್ ಬಯೋಪ್ಸಿ ಮಾಡಿದ್ರು ಗೊತ್ತಾದ ತಕ್ಷಣ ಇಲ್ಲಮ್ಮ ಈ ಥರ ತಿಕ್ಕ ವಯಸ್ಸು స్పత్రి వైద్యులు వెంటనే చికిత్స ప్రారంభించారు నాలుగేళ్ల పాటు చికిత్స అందించారు కానీ లాభం లేకుండా పోయింది క్యాన్సర్ తో పోరాడుతూ రెండు డిసెంబర్ పదో తేదీన కావ్య తన తల్లి కమలమ్మ ఒడిలోనే మరణించింది అంతకు ముందే తన కోరికలన్నీ తల్లికి చెప్పింది కవ్య సమాధి ఉద్యానవన మూర్తి అంత ఎలా నన్ మిూడదు నన్న బాడి ఎల్గూ బే బలూర డొనేట్ మే నన్ మన పడసిన నన్నుందయత్న పడసమ్మా నన్ను బాడి డొనేట్ మమ్మాసమ్మా నన్ను అందులో ನಾನು ಪ್ರಯತ್ನ ಪಟ್ಟೆ ಡಾಕ್ಟ್ರು ಕೂಡ ಸೀನಿಯರ್ ಡಾಕ್ಟರ್ ನಯನ್ ಸರ್ ಅಂತ ಅವರು ಕೂಡ ಕನ್ಸಲ್ಟ್ ಮಾಡಿದ್ರು ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಇಲ್ಲ ಅದು ಡಿಸೀಸ್ ಇರೋದ್ರಿಂದ ನಾವು ಡ ಬಾಳಿ ತಗೊಳ್ಳೋದಿಲ್ಲ ಅಂದರೂ ಅವರಿಗೆ ನಮ್ಮ ಗೋಪದೊಳಗೆ ಕಂಡೀಷನ್ ಮಾಡಿದೆ ನಾನು ಹಾಗೆ ಫ್ರೀಯಲ್ಲಿ ನಿಮ್ಮ ಭೂಮಿ ತಗೊಂಡು ನಾನು ಹಂಗೆ ಮಾಡಲ್ಲಪ್ಪ ನಿಮ್ಮ ಭೂಮಿ ಒಳಗೆ ನಾನು ಹಣ ಕೊಡ್ತೀನಿ ಅವ್ರು ಬೇಡ ಅಂದ್ರೆ ಹಣ ನಾನು ಹಣ ಕೊಡ್ತೀನಪ್ಪ ನನಗೊಂದು ಮೂರು ನಾಲ್ಕು ಗಂಟೆ ಜಾಗ ಕೊಡಿ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಅಂದೆ ಅದಕ್ಕೆ ಅವ್ರು ಒಪ್ಕೊಂಡ ಮೇಲೆ ಒಂದೂವರೆ ಲಕ್ಷ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ అయితే కావ్య కోరిక మేరకు ఆమె చనిపోయిన కొద్ది రోజులకే విగ్రహాల తయారీదారుడి కోసం కమలమ్మ వెతికారు విశ్వనాథ్ అనే కళాకారుణ్ణి ఫోన్లో సంప్రదించారు మూడున్నర లక్షల రూపాయల వ్యయంతో విశ్వనాథ్ కావ్య సిలికాన్ విగ్రహాన్ని రూపొందించారు అప్పటి నుంచి కావ్య విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని కమలమ్మ జీవిస్తున్నారు ఏటా కావ్య పుట్టినరోజున కమలమ్మ పిల్లల కోసం ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు చిన్నప్పట్నుంచి సాహిత్యంపై ఎంతో ఆసక్తి కలిగిన కావ్య అనేక పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకుంది కావ్య మరణించిన తర్వాత ఆమె రాసిన కవితలన్నీ పుస్తక రూపంలో విడుదల చేశారు కమలమ్మ